ప్రైజ్ the lord అండి. మన ఇప్పుడు మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను, తన లేఖనాలను, వాక్యాలను మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీయండి. అపోస్తులుడైన పౌలు తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక, రెండవ తెసలోనికి రాసిన, దయచేసి తీయండి. అందులో అధ్యాయం మూడు పదమూడవ వచనము, రెండవ తెసలోని అధ్యాయం మూడు పదమూడవ వచనము ఈ విధంగా చాలా స్పష్టంగా రాయబడి ఉంది. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. ఏం చెప్తున్నారు ప్రభు అయిన దేవుడు? సహోదరులారా, ప్రభు మనతో చాలా స్పష్టంగా ఇక్కడ సహోదరులారా మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు అని చెప్తున్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మేలు మేలు అంటే ఒకరికి మంచి చేయడంలోను, ఉపకారం చేయడంలోను, వారి క్షేమం గురించి ఆలోచించడంలోను, వారికి న్యాయం చేయడంలోను, మీరు ఏమాత్రం కూడాను వారిని రక్షించడంలోను, వారిని కాపాడడంలోను మీరు ఏమాత్రం కూడాను విసిగిపోవద్దు అని చెప్తున్నారు. మీరైతే మేలు చేయుటలో విసుకోవద్దని చాలా స్పష్టంగా చెప్తున్నారు. మీరైతే అంటే ఎవరు అక్కడ? మీరు అంటే అక్కడ ఎవరు అంటే, మీరు ప్రభు అనే దేవునికి దాసులుగా యేసుక్రీస్తు మార్గంలోను, తన వాక్యంలో, తన ఆజ్ఞ ప్రకారం ఆయన వెంబడించి జీవిస్తున్నారు కాబట్టి విసిగిపోవడం అనే అలవాటు మీకు వచ్చేస్తుంది ఆటోమేటిక్. యేసుక్రీస్తు మార్గంలో జీవిస్తూ ఉంటే, ఇది నాకు అనుభవం ఉంది, యేసుక్రీస్తు వాక్య ప్రకారం జీవిస్తూ ఉంటే, యేసుక్రీస్తు ఆజ్ఞ ప్రకారం జీవిస్తూ ఉంటే, యేసుక్రీస్తు పనిలో ఉంటే, ఆజ్ఞలు పాటించి పాటించి వాక్య ప్రకారం జీవించి జీవించి విసుగొచ్చేస్తుంది. అలాంటి విసుగులో మీరు యేసుక్రీస్తు మార్గంలో మీరు జీవిస్తూ ఉంటారు కాబట్టి విసుగు అనేది ప్రభు మార్గంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం అలా నడుచుకుంటూ పోతూ ఉండడం వల్ల ఇక విసుగు అనేది మనం మర్చిపోతాం. విసుగుపోవడం అనేది మనం మర్చిపోతాం. ఇది ప్రభు అయిన యేసు మార్గంలో నడిస్తే ఇలానే అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. హింసలు, శ్రమలు, బాధలు, కష్టాలు వస్తూ ఉంటాయి. ఇక మీ ఏమాత్రం విసిగిపోవాల్సిన అవసరం లేదు. ఇది చాలా కామన్గా వస్తూ ఉంటుంది. ప్రభు అయిన దేవునికే వచ్చింది, నాకు లెక్క అనుకొని మీరు బాగా అనుభవం ఉన్న వాళ్ళు ముందుకెళ్ళిపోతూ ఉంటారు. కొత్తగా యేసుక్రీస్తు మార్గంలోనూ ఆయన ఆజ్ఞలు పాటించి ఆయనలో జీవించేవారు ఎప్పుడైనా విసుగొచ్చింది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే విశ్వాసం నుండి తొలగిపోతారు. ఇదంతా నాకు వచ్చి నాకెందుకు వచ్చిన గోల, ఈ వాక్యం ప్రకారం ఉండడము, వినడము, ఆజ్ఞ పాటించడం, ఇలా చేయడం నా వల్ల కాదు అనుకొని నేను విసిగిపోయాను అనుకొని నాకు ఈ జీవితం వద్దు అనుకొని వెళ్ళిపోతాను.
దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు విశ్వాసం నుండి తొలగిపోయి అవిశ్వాసులు అయిపోయి పాపాత్ములు అయిపోతారు. కాబట్టి ప్ర-, క్రైస్తవ జీవితంలో మనం ఒకటి గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఏ మాత్రం కూడాను యేసుక్రీస్తు వాక్యము చదవడంలోను, వినడంలోను, చెప్పడంలోను, పాటించడంలోను విసిగిపోవద్దు. అసలు విసుగు అనే ఒక అలవాటు, ఆలోచన మన మైండ్లోకి రానియవద్దు. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఎవరికైనా సరే సహోద మీరు ఎవరికైనా సహాయం చేయడంలోను, మేలు చేయడంలోను, మంచి చేయడంలో, ఉపకారం చేయడంలో కూడా విసిగిపోవడం అనే ఆలోచన మీకు రాదు. ఎందుకంటే ప్రభు అయిన దేవుడు ఆ కా ఆది ఎందు నుంచి ఈ రోజు వరకు కూడా మనకి మేలు చేస్తూ వస్తూనే ఉన్నాడు. కానీ ఏ రోజైనా సరే ఎవరికి ఎవరైనా ప్రేయర్ చేసినా కానీ, ప్రార్థన చేసి ఏమైనా అడిగినా సరే నేను ఇవ్వలేను అని విసిగిపోయాను, నేను నా వల్ల కాదు అసలు నేను విసిగిపోయాను మిమ్మల్ని ఏమైనా అన్నాడా? మనం మన జీవితంలో పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఇప్పటి వరకు కూడా మనం చేసిన ప్రతి పాపాలని ప్రభు క్షమించు, క్షమించు ప్రభు అని చెప్తా ఉంటే ఆయన క్షమించను, నా అసలు నేను క్షమించను అంటే క్షమించను, నీ వల్ల నేను విసిగిపోయాను ఎప్పుడైనా అన్నాడు ఆయన? ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర కృప, కృపా నిధి ఉంది ఆయన దగ్గర. మనం చేసిన ప్రతి పాపాలని ఆయన విసిగిపోకుండా క్షమించి దగ్గర చేసుకొని మేలు చేస్తున్న దేవుడు ఆయన. కాబట్టి మనం కూడాను ఆయన్ని పోలి నడుచుకోవాలి అనేది ఆయన ఉద్దేశము, వాక్య ఉద్దేశం అదే. మీరు ఏ మాత్రం కూడాను నేను మిమ్మల్ని ప్రేమించినట్టుగానే మీరు కూడాను మీ సహోదరులను అలా ప్రేమించి వారికి మేలు చేయమని ప్రభు చెప్తున్నారు. మేలు చేసి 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 నేను విసిగిపోయినా విసిగిపోవద్దు, మీరు విసిగిపోయాననే ఒక మాట రానియద్దు అని చెప్తున్నారు. ఎందుకు అంటే మీరు మేలు చే చేయడానికి మీకు సహాయం కావాలంటే ప్రభు అయిన దేవుని అడగాలి. ప్రభు వారికి నేను మేలు చేయాలనుకుంటున్నాను, వారు నా నుండి మేలును ఆశిస్తున్నారు, నాకు చేయడానికి ఆ శక్తి సరిపోవట్లేదు, నాకు అంత బలం లేదు, అంత నేను బలహీనంగా ఉన్నాను, నాకు అనుగ్రహించు ప్రభు అని ప్రభువుని అడిగితే ప్రభు ఇస్తాడు. నీ దగ్గర ఏమీ లేకపోతే నువ్వు ఎవరికి మేలు చేయలేవు కదా. ప్రభువుని అడగాలి. ప్రభు అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మేలు చేయాలి. ఇచ్చిన తర్వాత మేలు చేయకుండా నేను విసిగిపోయాను అనే మాట అనకూడదు. ఎందుకంటే నువ్వు అడిగినప్పుడల్లా ప్రభు నీకు ఇస్తున్నాడు కదా. నే-, ఆయన ఎప్పుడైనా నేను విసిగిపోతున్నాను అని ఎప్పుడైనా ప్రభు అన్నాడు అనట్లేదు కదా. కాబట్టి మనం కూడా మన సహోదరుల పట్ల, మన ఇంట్లో వారి పట్ల, మన బంధువుల పట్ల, మన సంఘం పట్ల, సేవకుల పట్ల, దాసుల పట్ల ఎప్పుడు కూడాను దేవుని ఆలయానికి వెళ్ళినప్పుడు కానుకలు ఇవ్వడంలోను కూడా విసిగిపోవద్దు. మేలు చేయడంలో ఏ మాత్రం కూడాను విసిగిపోవద్దని ప్రభు అయిన దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక మంచి ఉదాహరణ చెప్తాను వినండి. యోసేపు, యాకోబు కుమారుడైన యోసేపు తన సహోదరులు అతన్ని చంపాలని ఆలోచన చేశాడు. కానీ చివరికి యోసేపు మీద పడి ఆయన వల్ల మాత్రమే ఆయన బతకాల్సిన అవసరం వచ్చింది ఆ సహోదరులకి.
మేలు చేయడంలో ఏమైనా విసిగిపోయాడు ఆయన? వాళ్ళ సహోదరులకి, వాళ్ళ పిల్లలకి పిల్లలకి ఎంత ఏమేం కావాలో వాళ్ళకి రామాసేస్ అని ఒక మంచి ప్రదేశం, ఐగుప్తు దేశంలో ఉన్న ప్రదేశాన్ని ఇచ్చి వారికి కావాల్సిన ఆహారం అన్నీ కూడా ఇచ్చి వాళ్ళని సంరక్షించాడు. కానీ నేను ఇవ్వలేనురా బాబా అని ఎప్పుడైనా అన్నాడా యోసేపు? కాబట్టి పరిశుద్ధ గ్రంథం నుండి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభు అనే దేవుడు చెప్పేది ఏంటంటే, ఒకరికి మేలు చేయడంలోనూ ఒకరికి మంచి చేసే విషయంలో మీరు విసుకపోవద్దు. ఆ ఆలోచన విసిగిపోతున్నాను, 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 అలసిపోతున్నాను అనే ఆ మాట, ఆలోచన అసలు రానియకూడదు. ఏమున్నా ప్రభు అయిన దేవుణ్ణి అడగాలి. కాబట్టి ప్రభు మా దేవ, దయచేసి ప్రభు ఈ వాక్యం ఎవరైతే ఇప్పుడు విన్నారో ప్రభు, దయచేసి వారు కూడా ప్రభు వారికి సహోదరులు కానీ వారి కుటుంబంలో ఉన్న వ్యక్తులు కానీ బంధువులు కానీ ప్రభు మేలు చేసి ఏమైనా అలసిపోయి ఉంటే, మేలును అనుభవిస్తున్న వాళ్ళు కావాలని వారిని ఏమాత్రం ఏమైనా హింసను గురి చేస్తూ ఉంటే, వారిని కావాలని ఇంకా మాకు ఏదైనా కావాలని ఆశిస్తూ ఉంటే, వారిని బాధ పెడతా ఉంటే, దయచేసి వారు విసిగిపోకుండా ప్రభు వారిని కాపాడండి తండ్రి. దయచేసి వారికి మీరు కూడా మేలు చేసే ఆ శక్తిని, బలాన్ని, అనుగ్రహాన్ని దయచేసి వారికి మీరు దయచేయండి తండ్రి. ఏదైనా మీ కృప కనికరం ఉంటేనే ప్రభు మీ దాసులు ఒకరికి మేలు చేయగలుగుతారు. దయచేసి ప్రతి హింస నుండి కాపాడి వారికి మేలు చేసే ఆ గొప్ప తరుణాన్ని ప్రభు, ఆ పరిస్థితిని వారి జీవితంలోకి తీసుకొని రమ్మని, వారిని ఆశీర్వదించమని మీ అతి పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి.